ఇంతకీ ఈ బ్లాక్ బాక్స్ ని బ్లాక్ బాక్స్ అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఎర్లీ డేస్ లో ఈ రికార్డింగ్ డివైజెస్, అదే cockpit voice recorder and flight data recorder, ఇవి పెట్టే బాక్స్ ఒక బ్లాక్ కలర్ మెటల్ తో తయారు చేసేవారు. అందుకనే దాన్ని బ్లాక్ బాక్స్ అని పిలవడం అయితే మొదలైంది. తర్వాత ఇంప్రూవైజేషన్ లో ఈ బ్లాక్ బాక్స్ ఈజీగా కనిపించేలా ఆరెంజ్ కలర్ లో తయారు చేయడం మొదలుపెట్టారు. కలర్ మారింది కానీ పేరు మాత్రం మారలేదు. ఈ బ్లాక్ బాక్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందంటే 1100 డిగ్రీ వేడిని కూడా తట్టుకుంటుంది. నీటిలో పడ్డా కూడా 1 మంత్ అయితే పాడవదు. భారీ షాక్ నుంచి కూడా బాగానే తట్టుకుంటుంది. ఇంతకీ ఈ బ్లాక్ బాక్స్ వల్ల బెనిఫిట్ ఏంటి అనేగా మీ క్వశ్చన్. ప్రమాదం జరిగిన తర్వాత బ్లాక్ బాక్స్ తీసుకొని దాన్ని అనలైజ్ చేసి అసలు ఏం జరిగింది, ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకుంటారు. ఎందుకంటే కాక్పిట్ వాయిస్ రికార్డర్ లో, కాక్పిట్ అంటే పైలట్స్ కూర్చునే ప్లేస్.